ఏమిటి ప్రాబ్లం కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి అడ్డంగానా నిలువుగానా అరే గానే ఉన్నాయిగా భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్ భూమి గుండ్రంగా తిరుగుతుందని తెలియకుండానే ఎంబీబీఎస్ చదివానంటావా అయినా ఈ రిపోర్ట్ లో ఏం లేదయ్యా మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు ఏం లేవని చెప్పడానికి ఆయన నీకు బీపీ టెన్షన్ షుగర్ బెల్లం మిరపకాయలు చెంతపండి ఏం లేవయ్యా అంతకుముందు కిరాణ కొట్లా పనిచేశారండి మీరు ఈ తిరుగు టెన్షన్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా అది రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్ ప్లేస్ మారుస్తే బాగుంటుంది అనుకుంటా ఏమంటారు నేను అనడానికి ఏముంది మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి ఇప్పుడు కొడైకెనాల్ కెనాలు సిమ్లా డార్జిలింగ్ కాశ్మీర్ కులు ఈ ఐదేళ్లలో ఓడిపట్టుకోండి ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి పోతే సరిపోయేదిగా ఆయన వల్ల కదా నువ్వు పట్టుకోవే కొడైకెనాల్ రూమ్ నంబర్ వన్ జీరో టూ సార్ ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ సార్ సంధ్యా నువ్వు రూమ్ కేళ్ళు మరి మీరు నేను ఫోన్ చేసి వస్తాను త్వరగా వచ్చేయండి ఎక్స్క్యూజ్ మీ టేక్ మై వైఫ్ టు నేను తెలుగునే సార్ నా భార్య రూమ్ తీసుకెళ్ళు చాలా బాగున్నా వాట్ వాట్ అబ్బే ఐ మీన్ పేర్ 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 చాలా బాగున్నారు అన్నారు తీసుకెళ్ళు అమ్మా హలో సుబ్బయ్యనా అవునా నేనే మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశావు థ్యాంక్స్ అనియా నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంజయ్ తీసుకుని కొడైకెనాల్ లో వచ్చాను ఏ కొడైకెనాల్ అయితే మీరు వెళ్ళదు వచ్చారు నేను కొడైకెనాల్ ఉన్నాను ఏ హోటల్ ఉన్నావు హోటల్ షెర్టాన్

నా రూమ్ ఇది అవునా ఏదో నాలుగు రోజులు జాలీగా కొడకెనాల్ దొరుకుదాని వస్తే మీరు ఇదే ఊరు రావాలా వేరే ఊరే దొరకలేదా నువ్వే వరి అవుకు అర్జెంట్ గా హోటల్ రూమ్ మార్చేదాం నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాగోలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసేయ్ మీ వాస్తునే వచ్చారా నేను మిస్ కదా వచ్చేరా మిమ్మల్నే మీ మీ భార్యతో వచ్చారా అని అడుగుతున్నారు లేదండి నేను ఒక్కడినే వచ్చాను భార్యా రాలా సార్ ఆ మీ భార్యని లోపల దెగబెట్టారు ఏంటి భార్య అంటునాడు విడు పెద్ద జోకర్ అండి ఇందాక బ్రీఫ్ కేస్ ఇచ్చి అందులో ఫైల్స్ నా పెళ్ళంతో సమానం అని చెప్పాను జోకర్ కదా కౌంటర్ 했다 అండి జోకర్ కేకలంటారండి నమస్కారం సార్ అండి గివ్ రిస్పెక్ట్ అండ్ అదండి అప్పటి నుంచి ఈ ఆఫీస్ ఫైల్స్ నే నా పెళ్ళంగా చూసుకుంటున్నాను ఇదివరకు చెప్పాను కదండి తనకు కొంచెం లూజ్ అని అందుకే తీసుకురాలేదు ఏంటో అందరిలా భార్యతో సరదాగా ఎంజాయ్ చేసే అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదు

పర్లేపా నాకు కూడా రూమ్ బుక్ చేయండి మరి డబ్బు బాబ్లేకా ఓకే సినిమా ఎన్నిసార్లు చూడాలి అమ్ము ఎవరికి మూడు ఎవరు ఎక్స్క్యూజ్ మీ ఎస్ అక్కడ మా వారిని కొంచెం తెలప ఆ ముగ్గురు ఎవరు నీకు మా వారు తెలుసు తెలుసండి క్షణ క్షణానికి రిలేషన్స్ మారిపోతున్నాయి ఎవరెవరికి మూడు ఎవరికి తెలుసు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో అదేంటండి తెలియని విషయం అనేది అలా పీకెరు అండి గుండు కూడా మంచిగా చెప్తా కథలకి వేళ పడలేదు రాజురాజు ప్లీజ్ అదేమన్నా బీరువాళ్ళ నెక్లెస్ తీసివ్వడానికి బ్యాడ్ లేదు కొత్తగా టైమింగ్ చూసుకుంటారంటే అరే తిలోత్తమా నువ్వెప్పుడు వచ్చా ఇక్కడికి ఇప్పుడే నువ్వు ప్రెగ్నెంట్ అని పుట్టింటి పంపానని సుబ్బు చెప్పాడే యావండి ఫోన్ చేయడానికి ఎంతసేపా లైన్లు క్లియర్ గా లేదే చూసారా తిలోత్తమండి అరే అరే మీరెప్పుడు వచ్చారు ఇదే మా సంతూరు నా భార్య మరి తిలోత్తమా సుబ్బు భార్య మరి నేను నేనెవరిని ఆవిడికి భర్త కరెక్టే కరెక్టే కంగారు లో కన్ఫ్యూజ్ అయిపోయా మీరు వచ్చారని తెలిసి పలకరించి వెళ్దామని వచ్చాను బైది బయ్యనా మా అన్నయ్య

అవును ఏంటి ఇలా సడన్ గా ఓడిపోయాడు నేనే అండి నువ్వు అరే ఏంటండి ఇక్కడ అన్ని సడన్ గా చనిపోతున్నాయి అదే అర్థం కావట్లేదు నువ్వే ఇప్పుడు వచ్చా ఇక్కడికి నేను ఏంటి నాన్న పర్మిషన్ లేకుండా ఆఫీస్ ఎక్కడి అరే వచ్చే ముందు ఒక్క ఫోన్ కాల్ చేయొచ్చు కదా నేను అక్కడ ఉండేవాడు ఇక్కడికి వచ్చేవాడి అండి మీరు ఊరుకోండి కొత్తగా పెళ్ళేనాడు కదా భార్య చూడాలనిపించుంది సార్ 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 నాతో చిన్న డౌట్ ఇదిగో ఇప్పుడు ఊపుకుంటే వెళ్ళి రిసెప్షన్ దగ్గర నుంచి వెరీ మోఫేషన్ చూస్తున్నాడు కదా వాడు మొదటి నుంచి ఫాలో అవుతున్నాడు వెళ్ళి అడుగు డీటెయిల్ గా చెప్తాడు

పడి నమస్కరించుకోమాశీర్వించక ఆరోగ్య లోపలికి ఎందుకు సరదాగా అమ్మాయిని తీసుకెళ్ళి బయటికి వెళ్ళి మేము వెళ్తా నువ్వు వస్తావు లోపలికి వెళ్ళిపోతున్నాం

ఆ రోజు పెళ్లికొచ్చి మధ్యలోనే వెళ్ళిపోయారేంటి ఏర్పాట్లలో ఏమైనా ప్రాబ్లం జరిగిందా అబే అదేం లేదండి మావారి సైడ్ నుంచే ప్రాబ్లం అది సరే మీరు హనుమన్కి ఎక్కడికి వెళ్తున్నారు ఆల్రెడీ వెళ్లేసొచ్చు ఎక్కడికి కొడైకనా కొడైకెనలా మేము అక్కడికి వచ్చావే నిజమా మేము ఒక వారం అక్కడే ఉన్నావు కానీ ఒకళ్ళు కలుసుకోలేకపోయాం చూడండి మన హస్బెండ్స్ ఇద్దరు ఒకే ఆఫీస్ లో వర్క్ చేస్తుంటే ఎంచక్క ముందే మాట్లాడుకోని ఒకేసారి అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా అవును మీ హస్బెండ్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు సిరియా